Hello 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 hello, it's okay, it's okay.
Sorry sir, చూడలేదు.
Business లో బాగా డెవలప్ అయ్యావు, డబ్బులు బాగా సంపాదిస్తున్నావు, ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నావు?
అపార్ట్మెంట్ అయితే తీసుకోవాలనుకుంటున్నాను సార్. పక్కా vastu, quality construction, strong management, 24 hours water supply, పైగా టైంకి డెలివరీ ఇవ్వాలి.
అర్థమైంది, నీకు ఎలాంటి ఫ్లాట్ కావాలో నాకు అర్థమైంది. మన ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా అద్భుతమైన అపార్ట్మెంట్స్ కడుతున్నారు. లాంలో రాధాకృష్ణ, గుజ్జనగూడలో యూవీ అర్బనేట్, తెనాలి రోడ్ లోనేమో కేవీ రెసిడెన్సీ. వెళ్ళి మోడల్ ఫ్లాట్ చూసుకో, బ్రహ్మాండమైన ఫ్లాట్ కొను.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్పాడని కాదు, ఒకసారి అపార్ట్మెంట్ వచ్చి మోడల్ ఫ్లాట్ చూసుకుని బ్రహ్మాండంగా ఉందంటేనే కొనుక్కోండి.
నమస్కారం, sitinews తెలుగుకి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లాకు చెందిన జవాను జమ్మూ కాశ్మీర్లో వీరమరణం పొందారు. గోరంట్ల మండలం గడ్డంతండా పంచాయతీ కల్లితండాకు చెందిన మురళీనాయక్ మృతి చెందినట్లు కుటుంబ సభ్యులకు శుక్రవారం ఉదయం సమాచారం అందింది. సరిహద్దుల్లో చొరబాటుదారుల కాల్పుల్లో ఆయన మృతి చెందినట్లు అధికారులు వారికి తెలిపారు. 2022లో అగ్నివీర్ జవానుగా సైన్యంలో చేరిన మురళీనాయక్ 2 రోజుల క్రితం వరకు నాసిక్ లో విధులు నిర్వర్తించారు. భారత్ పాక్ ఉద్రిక్త నేపథ్యంలో ఆర్మీ అధికారులు ఆయన్ని నాసిక్ నుంచి జమ్మూ కాశ్మీర్ కి పిలిపించారు. ఈ క్రమంలో శుక్రవారం తెల్లవారుజామున చొరబాటుదారులు కాల్పుల్లో మురళీనాయక్ మరణించారు. ఈ సమాచారం తెలియటంతో తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపించారు. మరొకవైపు మురళీనాయక్ తల్లిదండ్రుల్ని సీఎం చంద్రబాబు ఫోన్లో పరామర్శించారు. మంత్రి సవిత కల్లితండాకు వెళ్లి తల్లిదండ్రుల్ని ఓదార్చారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున 5 లక్షల చెక్కుని మురళీనాయక్ తల్లిదండ్రులకి ఆమె అందజేశారు.
కదిలించొద్దు.
ఏం ధైర్యం ఉంటుంది స్వామి, ఉండేది కొడుకు వెళ్ళిపోయా స్వామి, ఏం చేస్తూ.
దేశం కోసం చనిపోయాడు సార్. కానీ మేము అనాథలు అయిపోతాం సార్. ఉండే ఉన్నా కూడా ఒకే కూడా సార్, ఇద్దరు ముగ్గురు ఉంటేనే బాధపడిన సార్. ఏం చేయాల? సరే సార్, సరే సరే.
చరిత్రలో సూర్యచంద్రులు ఉన్నంత కాలము మలవలేని వారు కొంతమందే ఉంటారు. మన చరిత్ర ఈ రోజుకి స్వాతంత్రం కోసం ఎంతో మంది పోరాట త్యాగం చేసినందుకు ఈ రోజు మన స్వాతంత్రం వచ్చింది. ఈ రోజు మన మురళీ నాయక్ కూడా ధర్మం కోసం, దేశం కోసం ప్రాణాలు వదిలిన వీర సైనికుడనే చెప్పాలి. ఎందుకంటే అతి చిన్న వయసులోనే నేను ఒక్క రోజైనా సైనికునిగా ఉండి మరణించేదే తప్ప ఆర్మీకి పోకుండా ఉండనని తల్లిదండ్రులతో, గ్రామస్తులతో, అంటే అతనిలో ఉన్న దేశం మీద ఉన్న భక్తి ఏంటో ఆయన మరొక్కసారి కూడా చూపించారు. మరి నిజంగా మరి ఈ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలోని తాండా తల్లితాండా శ్రీరాములు నాయక్ జ్యోతిబాయికి ఉన్న ఏకైక సంతానం మురళీ నాయక్. మరి మురళీ నాయక్ వారి బాధ అయితే నిజంగా చెప్పరాని బాధ. కానీ ఒక పక్క వాళ్ళు నిజంగా నా కొడుకు ఈ దేశం కోసం ప్రాణాలు ఇచ్చామన్న ధైర్యంగా కూడా ఉంటున్నారు. అదే విధంగా ఆ తల్లిదండ్రులకు కూడా నిజంగా మనం అందరం రుణపడి ఉండాలని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే వారు చేసిన త్యాగం అంతా ఇంతా కాదు. మరి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడి వాళ్ళ తల్లిదండ్రులు పరామర్శించి వాళ్ళకి వెళ్ళలేలా ఈ కుటుంబానికి ఎప్పుడు అండగా ఉంటామని కూడా తెలియజేస్తూ, అంతేకాకుండా ఇది అందరూ స్ఫూర్తిగా తీసుకోవాలి. ఎందుకంటే దేశం కోసం ఆస్తులు ప్రాణాలు వదలటానికి మనం అంతా సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే ధర్మం కోసం ఈ రోజు మనం
శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వారి దేవస్థానం నూతన కార్యనిర్వహణాధికారిగా శ్రీ వికే సీనా నాయకు బాధ్యతలు స్వీకరించారు. కుటుంబంతో సహా మొదట శ్రీ అమ్మవారి దర్శనం చేసుకుని అనివేటి మండపంలో వేద పండితుల ఆశీర్వచనం స్వీకరించిన అనంతరం దేవస్థాన కార్యాలయంలో కార్యనిర్వహణాధికారిగా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా దుర్గగుడి నూతన ఈవో సీనా నాయక్ మాట్లాడారు. ముందుగా చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్లకు నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను అని చెప్పారు. గిరిజనుడైన నాకు ఈవోగా బాధ్యతలు అప్పగించారు. అమ్మవారి దర్శనానికి వచ్చేటువంటి భక్తులకి ఎటువంటి లోటుపాట్లు లేకుండా భక్తులకి పూర్తి స్థాయిలో సౌకర్యాలు కల్పిస్తామని సందర్భంగా తెలియజేశారు.
సౌభగాయ సౌభగాయ మహతే మహతే సౌభగాయ విశ్వే విశ్వే సౌభగాయ మహతే మహతే సౌభగాయ విశ్వే సౌభగాయ విశ్వే విశ్వే సౌభగాయ సౌభగాయ విశ్వే నమేనం సౌభగాయ సౌభగాయ విశ్వే.
జేపీ ఒక 5 నిమిషాలు ఉంటా వెళ్తే వీళ్ళందరూ బయటికి వెళ్తే ఫ్యామిలీ విలేకరులందరూ బయటికి వెళ్తే 5 నిమిషాలు ఫోటో.
నమస్కారం. ఈరోజు మరి దుర్గామాత ఆశీస్సులతోటి ఈరోజు ఈ యొక్క ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా బాధ్యత తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ అవకాశం కల్పించిన పెద్దలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన యువ నాయకుడు యువ మంత్రి వర్యులు లోకేష్ బాబు గారికి, అలాగే మా దేవాదాయ ధర్మదాయ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ గారికి, అదేవిధంగా మా పై అధికారులందరికీ కూడా, మొత్తం రాష్ట్ర ప్రభుత్వానికి మరియు డిప్యూటీ సీఎం గారికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది ఒక మంచి ప్రెస్టీజియస్ టెంపుల్, అందులో ఒక గిరిజన అధికారికి ఇవ్వడం అనేది నిజంగా ఇది మన గౌరవ ముఖ్యమంత్రి గారికే దక్కుతుంది ఆ యొక్క క్రెడిట్ అంతా కూడా. తప్పకుండా నా మీద ఏదైతే మంచి నమ్మకంతో మంచి హోప్స్తో పెట్టారో తప్పకుండా ఇంద్రకీలాద్రి యొక్క అమ్మవారి దేవాలయం వైపు నుంచి కానీ ఎటువంటి ఇష్యూలో కూడా ఇక్కడ లోటుపాట్లు లేకుండా భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేకించి ఇక్కడ ఏమేమి జరుగుతున్నాయి అన్నీ కూడా నీట్గా తెలుసుకొని ఇక మునుముందు కూడా మీతో నేను ఖచ్చితంగా మాట్లాడతాను. ముఖ్యంగా మీ అందరి సహకారం కావాలి మరియు ఇక్కడ అర్చకులు అదేవిధంగా నాన్ అర్చకులు ఎవరైతే ఉన్నారో అందరి సహకారంతో అమ్మవారి దేవాలయాన్ని.
కృష్ణా జిల్లా గుడివాడ పట్టణం 29వ వార్డులో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ప్రజా దర్బార్ నిర్వహించారు. మున్సిపల్ కమిషనర్ సింహాద్రి మనోహర్ ఇతర అధికారులు, కూటమి నేతలతో కలిసి ప్రజల నుంచి సమస్యల్ని, అర్జీలను స్వీకరించారు. సంబంధిత శాఖల అధికారులతో మాట్లాడి పలు సమస్యల్ని పరిష్కరించారు. అవసరమైన సమస్యల్ని త్వరితగతిన పరిష్కరించేలాగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో గుడివాడ జనసేన ఇన్ఛార్జి బూరగడ్డ శ్రీకాంత్, పురపాలక సంఘం డిఈ, ఏఈలు, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
ఏదండి వృద్ధాప్య పెన్షన్ ముందు వచ్చినా
టీడీపీలో సభ్యత్వం ఉందని ఆపలేరు కానీ ఏదో కారణం చెప్తారు. ఇప్పుడు ఇల్లు కరెంటు ఏదో ఉండిద్ది కదా, ఇల్లు.
ఆయన సుధీర్ గారని బాలకృష్ణ గారు ఇచ్చిన కాగితం కూడా ఉంది అయ్యగారు. ఎందుకు పనికిరాడు ఇక.
ఏ పార్టీ?
అయితే
ఓకే.
మిమ్మల్ని అందరినీ పార్టీ ఆఫీస్కో లేకపోతే ఇంకో చోటుకో కాకుండా మీరున్న చోటకే వస్తే అవకాశం ఉంటే వాటిలో కూడా పర్యటన.
కృష్ణా జిల్లా గుడివాడ రూరల్ మండలం బొమ్మలూరులో ద్విచక్ర వాహనం అదుపు తప్పడంతో వాహనంపై ఉన్న నందివాడ మండలం పెద్దలింగాడ గ్రామానికి చెందిన అచ్చమ్మ అనే వృద్ధురాలు కింద పడిపోయి గాయాలతో బాధపడుతుంది. విన్నకోటలో ట్రాక్టర్ ప్రమాద బాధితుల్ని పరామర్శించేందుకు అటుగా వెళ్తున్న ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ప్రమాదాన్ని చూసి గాయపడిన వృద్ధురాలు పరిస్థితిని గమనించి తన వ్యక్తిగత సిబ్బందిని అప్రమత్తం చేసి వృద్ధురాల్ని ఆయన కారులో గుడివాడలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఆ తర్వాత ఆసుపత్రికి చేరుకుని చికిత్స పొందుతున్న వృద్ధురాల్ని పరామర్శించారు.
తొందర తొందర తీసుకెళ్ళి.
కృష్ణా జిల్లా గుడివాడ రైల్వే స్టేషన్ లో రాత్రి 11 గంటల సమయంలో పోలీసుల ముమ్మర తనిఖీలు. భారత పాకిస్తాన్ మధ్య నెలకొన్న యుద్ధ వాతావరణంలో భాగంగా కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు గుడివాడ ప్రభుత్వ రైల్వే పోలీసులు, రైల్వే ప్రొటెక్షన్ పోలీసులు, టూ టౌన్ పోలీసుల ఆధ్వర్యంలో అనుమానిత బ్యాగుల్ని తనిఖీ చేసి వారి వివరాల్ని సేకరించారు. కార్యక్రమంలో ఆర్పీఎఫ్జీ, ఆర్పీఎఫ్ పోలీసులు, గుడివాడ 2 టౌన్ ఎస్ఐ జాస్మిన్ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
మా వాడు అదేదో యూనివర్సిటీలో బీటెక్ చేస్తాను అంటున్నాడు. భలే వాడివి గురునాథు. ఇదిగో అమ్మా, ఇంజనీరింగ్ అయినా మెడికల్ అయినా మనకు అండగా పారుల్ యూనివర్సిటీ అఫోర్డబుల్ ఫీజు ఉండగా టెన్షన్ ఎందుకు? పారుల్ యూనివర్సిటీ.
ప్రయాణికులకు విజ్ఞప్తి, మీ ప్రయాణంలో ఎవరైనా అపరిచితులు కానీ మీ అనుమానాస్పద వ్యక్తులు కానీ తారసపడితే ఇప్పుడున్న ప్రత్యేక అత్యవసర పరిస్థితుల ప్రకారం దగ్గరలోని GRP సిబ్బందికి కానీ RPF సిబ్బందికి కానీ తెలియజేయాలి.
For kind attention of passengers, train number 17015 Bhubaneswar Secunderabad Visakha Express
మీరు రైల్వే ప్రయాణం చేయ టైంలో ఏదైనా అనుమానంగా కనిపించినా, ఏమైనా బ్యాగులు కానీ అనుమానాస్పదంగా కనిపించినా,
यात्रीगण कृपया ध्यान दें, गाड़ी 015 जिसके आने का संकेत हो number will arrive shortly on platform number 1. దయచేసి వినండి, ట్రైన్ నెంబర్ 67267 Vijayawada Machilipatnam MEMU special మరికొద్దిసేపట్లో మూడవ నంబర్ ప్లాట్ఫామ్ जिसके आने का संकेत हो चुका है, थोड़ी ही देर में प्लेटफॉर्म क्रमांक 3 पर आएगी। For kind attention of passengers, train number 6 7.
ఏమైనా వస్తువులు అనుమానంగా కనిపించినా రైల్వేలో గల GRP వారికి, RPF వారికి వెంటనే తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాము. రైల్వే ప్రయాణికులకు ప్రత్యేక విజ్ఞప్తి, అత్యవసర పరిస్థితి దృష్ట్యా రైల్వేలో ఎవరైనా అపరిచితులు అనుమానాస్పదంగా కనిపించినా వారి యొక్క సమాచారాన్ని GRP వారికి, RPF వారికి వెంటనే తెలియజేయవలసిందిగా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.